హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. ఒక గ్రామంలో శ్రీముఖుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. శ్రీముఖుడు ఎంతో అందగాడు. నా అన్నవాళ్ళు ఎవరూ లేని శ్రీముఖుడికి తాను గొప్ప ధనవంతుణ్ణి కావాలి అన్న కోరిక ఉండేది. ఎంతో ప్రయత్నించి చివరికి ఎన్నో ఊళ్ళను తిరిగి సాధువులను కలుసుకోసాగాడు. అలా ఒకసారి శ్రీముఖుణ్ణి చూసిన ఒక సాధువు కాసేపు అతన్ని పరీక్షగా చూసి, బాబు, నువ్వు ఎంత కష్టపడినా పైకి రాకుండా ఉండటానికి కారణం మీ ఇంట్లో చేరుకున్న దుష్టశక్తి. దానిని పోగొట్టావంటే నువ్వు త్వరలోనే గొప్ప ధనవంతుడివి అవుతావు అని చెప్పి తన సంచిలో నుంచి ఒక తాయెత్తును తీసి శ్రీముఖుడికి ఇచ్చి, దీనిని తీసుకెళ్ళి మీ పెరట్లో గొయ్యి తవ్వి అందులో పాతిపెట్టు అని చెబుతాడు. సాధువు మాటలపై శ్రీముఖుడికి గురి కలిగి సంతోషంతో ఆ తాయెత్తును తీసుకుని అతడికి కృతజ్ఞతలు చెప్పుకుని తన ఊరు చేరుకుంటాడు. మరుసటి రోజు శ్రీముఖుడు తన పెరట్లో ఒక గొయ్యిని తవ్వడం ప్రారంభించాడు. అలా తవ్వుతూ ఉండగా కాసేపటికి ఒక గాజు సీసా బయటికి వస్తుంది. దానిని చేతిలోకి తీసుకుని పరీక్షిస్తాడు శ్రీముఖుడు. ఆ గాజు సీసా ఎంతో అందంగా ఉంటుంది. అందులో ఏదో ద్రవం కదులుతూ ఉన్నట్టు కనిపిస్తుంది. కుతూహలంతో ఆ సీసా మూతను విప్పుతాడు. ఇంతలో సీసాలో నుంచి దట్టమైన పొగ బయటికి వచ్చి ఆ ప్రాంతాన్నంతా ఆవరిస్తుంది. శ్రీముఖుడు గట్టిగా కళ్లను మూసుకుంటాడు. కాసేపటికి కళ్లను తుడుచుకుని కళ్ళు తెరిచిన శ్రీముఖుడికి ఎదురుగా పొగ మాయమవుతూ ఆ స్థలంలో ఒక పెద్ద భూతం కనిపిస్తుంది. దానిని చూసిన వెంటనే శ్రీముఖుడికి ప్రాణం పోయినంత పని అవుతుంది. అయితే ఆ భూతం మాత్రం ఎంతో ఆప్యాయంగా శ్రీముఖుడితో, నన్ను బంధ విముక్తుణ్ణి చేసిన నీకు నా కృతజ్ఞతలు. దీనికి ప్రత్యుపకారంగా నిన్ను నేను గొప్ప ధనవంతుణ్ణి చేస్తాను అని చెబుతుంది. ఈ మాటలు విన్న వెంటనే శ్రీముఖుడికి భయం పోయి ఉత్సాహం పెరిగింది. ఏమాత్రం భయపడకుండా భూతంతో, నన్ను ధనవంతుణ్ణి చేస్తావా, ఎలా చేస్తావ్ అని కుతూహలంగా అడుగుతాడు. దానికి ఆ భూతం, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇక్కడికి కాస్త దూరంలో శ్రీపురం అనే పట్టణంలో కమలాకరుడు అనే గొప్ప ధనవంతుడు ఉన్నాడు. అతడికి కమల అన్న పెళ్ళీడుకొచ్చిన కూతురు ఉంది. నేను వెళ్ళి ఆ పిల్లను పట్టుకుంటాను. తన కూతుర్ని భూతం పట్టుకుందని కమలాకరుడు విచారంతో ఉంటాడు. అప్పుడు నువ్వెళ్ళి ఆ భూతాన్ని అంటే నన్ను వదిలించు. ప్రత్యుపకారంగా కమలాకరుడు ఒక్కగానొక్క కూతుర్ని నీకిచ్చి వివాహం జరిపిస్తాడు. అయితే ఒక్కటి గుర్తుపెట్టుకో, నాకు నువ్వే వచ్చావని తెలియాలంటే సీసాలో భూతం సీసాలో భూతం అని రెండుసార్లు పిలవాలి. అలా పిలిచి నన్ను వదిలించు అని చెబుతుంది. భూతం చెప్పిందంతా శ్రీముఖుడు బుద్ధిగా విని తలాడిస్తాడు. భూతం అక్కడ్నుంచి మాయమైపోతుంది. తరువాత అంతా భూతం చెప్పినట్టే జరుగుతుంది. కమలాకరుడి కూతురైన కమలను పట్టుకోవడం, ఎంతోమంది ప్రయత్నించిన భూతాన్ని వదిలించలేకపోవడం, చివరిగా శ్రీముఖుడు వెళ్ళి సీసాలో భూతం అని రెండుసార్లు పిలవడం, భూతం కమలను వదిలి పారిపోవడం, కమలాకరుడు తన కూతుర్ని శ్రీముఖుడికి ఇచ్చి వివాహం చేయడం, ఇలా మొత్తం భూతం చెప్పినట్లే జరుగుతుంది. తరువాత భూతం శ్రీముఖుణ్ణి కలుసుకుని, నువ్వు నన్ను బంధ విముక్తుణ్ణి చేసినందుకు నీకు నేను ప్రత్యుపకారం చేశాను. ఇక మీదట ఎప్పుడూ నువ్వు నా జోలికి రాకూడదు. అలా వచ్చావంటే జీవితాంతం నిన్ను బాధిస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. తరువాత శ్రీముఖుడు కమలతో కలిసి ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఇలా కొన్నాళ్లు గడిచాక ఒకసారి ఆ రాజ్యంలోని రాజు కూతుర్ని భూతం పట్టిందని ఎవరైతే ఆ భూతాన్ని విడిపిస్తారో వాళ్లకు తన కూతుర్నిచ్చి వివాహం జరిపిస్తానని రాజు ప్రకటిస్తాడు. ఈ విషయం శ్రీముఖుడి దాకా వస్తుంది. తాను ఆ భూతాన్ని విడిపిస్తే యువరాణిని వివాహమాడి రాజ్యానికి రాజు కూడా అవ్వవచ్చు అన్న ఆశ కలుగుతుంది శ్రీముఖుడికి. అయితే రాజకుమార్తెను పట్టింది తనకు తెలిసిన భూతమే అయి ఉంటుందని అతడి అనుమానం. తన వద్దకు ఇంకొకసారి రావద్దని హెచ్చరించింది కాబట్టి మళ్లీ వెళితే ఏం జరుగుతుందో అన్న భయంతో శ్రీముఖుడు ఆ సాహసం చేయడానికి వెనకాడాడు. ఇలా ఉండగా ఒకసారి ఒక సాధువు కమలాకరుడి ఇంటికి వచ్చి శ్రీముఖుణ్ణి కలుసుకుని, బాబు, రాజకుమారికి భూతం పట్టిన విషయం నీకు తెలుసు కదా. ఆ పిల్ల బాధను చూడలేకపోతున్నాను. ఎలాగైనా సరే ఆ భూతాన్ని వదిలించాలని ఇలా వచ్చాను. నా వద్ద భూతాల్ని వశం చేసుకునే మంత్రాలు ఉన్నాయి. అయితే అవి తెలిసిన భూతాలకు మాత్రమే పనిచేస్తాయి. నువ్వు ఇదివరకు కమలాకరుడి కూతుర్ని భూతం నుంచి కాపాడావు కదా, ఆ భూతమే ఇప్పుడు రాజకుమార్తెను పట్టింది. కాబట్టి దాని ఆనవాలు ఏదైనా తెలిస్తే చెప్పు. దానివల్ల నాకు ప్రయోజనం కలుగుతుంది, ఆ భూతాన్ని వదిలించగలను అని అంటాడు. ఇది విన్న శ్రీముఖుడికి ఒక ఆలోచన తడుతుంది. వెంటనే అతడు సాధువుతో, స్వామి, మీరు సాధువులు, సర్వసంగ పరిత్యాగులు. మీరు వెళ్ళి ఆ భూతాన్ని వదిలించడం వల్ల మీకు కలిగే ప్రయోజనం ఏదీ ఉండదు. ఆ మంత్రాన్ని నాకు ఉపదేశించారంటే నేను వెళ్ళి ఆ భూతాన్ని వదిలిస్తే రాకుమారిని వివాహమాడి ఈ రాజ్యానికి రాజును అవ్వవచ్చు. కాబట్టి ఆ అవకాశాన్ని నాకు ఇచ్చి పుణ్యం కట్టుకోండి అని అడుగుతాడు. ఇది విన్న సాధువు చిరునవ్వు నవ్వి, ఆ పని చెయ్యాలంటే నువ్వు భూతం కన్నా ఉత్తముడై ఉండాలి, లేకపోతే ఆ భూతం నిన్ను పట్టుకునే ప్రమాదం ఉంది అని చెబుతాడు. అయితే శ్రీముఖుడు ఏమాత్రం భయపడకుండా, స్వామి, మనిషి అన్నవాడు భూతం కన్నా అధముడు ఎలా అవ్వగలడు? కాబట్టి నాకు మంత్రోపదేశం చెయ్యండి అని అడుగుతాడు. సాధువు తలాడించి అలాగే అని చెప్పి ముందుగా ఆ భూతం ఆనవాలు చెప్పమంటాడు.
అప్పుడు శ్రీముఖుడు సీసాలో భూతం అని రెండుసార్లు పిలవాలి అని చెబుతాడు. సాధువు తలాడించి శ్రీముఖుడికి మంత్రోపదేశం చేసి, నువ్వెళ్ళి ఈ మంత్రాన్ని జపించి రాకుమార్తె ముందు సీసాను పెట్టి సీసాలో భూతం ఈ సీసాలోనికి వెళ్ళు అని అన్నావంటే భూతం రాకుమారిని వదిలి ఈ సీసాలోనికి ప్రవేశిస్తుంది. వెంటనే నువ్వు ఆ సీసాకు మూతను బిగించి దానిని భూస్థాపితం చేయించాలి అని చెబుతాడు. అంతా విన్న శ్రీముఖుడు ఎంతో సంతోషించి ఒక సీసాను తీసుకుని తాను భూతం వదిలించడానికి వచ్చానని రాకుమార్తెను కలుసుకోవాలని చెబుతాడు. ఇదివరలో కమలాకరుడి కూతురికి పట్టిన భూతాన్ని విడిపించింది ఇతడేనని తెలుసుకున్న రాజుకు శ్రీముఖుడి మీద ఎంతో నమ్మకం కలిగి అతడిని రాకుమారి వద్దకు తీసుకుని వెళతాడు. శ్రీముఖుడు రాకుమారి ముందు సీసాను ఉంచి సాధువు చెప్పిన మంత్రాన్ని జపించి సీసాలో భూతం ఈ సీసాలోనికి ప్రవేశించు అని చెబుతాడు. వెంటనే రాకుమార్తె గట్టిగా కేక పెట్టి మంచం మీద నుంచి నేల మీదకి పడిపోతుంది. ఆ మరుక్షణంలోనే శ్రీముఖుడు భూతం పట్టిన వాడిలా వెకిలిగా నవ్వుతూ పిచ్చిగంతులు వేయసాగాడు. రాకుమారిని వదిలిన భూతం శ్రీముఖుణ్ణి పట్టింది అని అందరూ గుర్తిస్తారు. ఇంతలో అక్కడికి సాధువు వస్తాడు. అతడు ఒక సీసాను తీసుకుని మంత్రోచ్చారణ చేసి సీసాలో భూతం సీసాలోనికి వెళ్ళు అని శ్రీముఖుడి ముందు సీసాను పెడతాడు. వెంటనే శ్రీముఖుడు గట్టిగా అరిచి వెల్లకిలా పడిపోతాడు. అతడి శరీరంలో నుంచి దట్టమైన పొగ బయటికి వచ్చి సీసాలోనికి వెళ్ళిపోతుంది. వెంటనే సాధువు ఆ సీసాను మూతతో బిగించి దానిని భూస్థాపితం చేయిస్తాడు. కాసేపటికి రాకుమారి శ్రీముఖుడు ఇద్దరూ మామూలు మనుషులు అవుతారు. రాజు తన కుమార్తెను శ్రీముఖుడికి ఇచ్చి వివాహం జరిపిస్తానని చెబుతాడు. అయితే శ్రీముఖుడు భూతాన్ని వదలగొట్టిన ఘనత సాధువుకే దక్కుతుంది, కాబట్టి అతడు ఎలా చెబితే అలా చేద్దాం అని అంటాడు. ఇది విన్న సాధువు శ్రీముఖుడే రాకుమార్తెకు తగిన వరుడు అని చెబుతాడు. శ్రీముఖుడు ఆశ్చర్యపోయి సాధువుతో, స్వామి, మనిషినైన నేను భూతానికన్నా అధముడిని, నేనెలా అర్హుడనవుతాను అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, శ్రీముఖుడు బుద్ధిహీనుడు కాదా? రాకుమార్తెను తనకిచ్చి వివాహం చేస్తానని రాజు అంగీకరించాడు. సాధువు కూడా వివాహమాడేందుకు శ్రీముఖుడే అర్హుడు అని చెప్పాడు. అయినా సరే శ్రీముఖుడు తాను భూతం కన్నా అధముణ్ణని ఎందుకన్నాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అని అంటాడు.
దానికి విక్రమార్కుడు ఇతరులు చేసిన సహాయాన్ని మర్చినప్పుడు, కృతజ్ఞుడుగా ప్రవర్తించినప్పుడు ప్రతి మనిషి భూత ప్రేతాల కన్నా అధముడే అవుతాడు. శ్రీముఖుడు తెలియకుండా సీసా మూత తీసి భూతానికి స్వేచ్ఛను కలిగించాడు. అయినా సరే భూతం అతడికి సహాయపడాలని అనుకుంది. అతణ్ణి భాగ్యవంతుణ్ణి చేసింది. ఇంకెప్పుడు తన జోలికి రావద్దని చెప్పింది. అయితే శ్రీముఖుడేం చేశాడు? రాకుమార్తెను పెళ్లాడి రాజ్యానికి రాజు అవ్వాలి అనే స్వార్థంతో భూతాన్ని బంధించాలని చూశాడు. అయితే భూతం అతడి మంత్రాలకు వశం కాకుండా అతన్నే వశం చేసుకోగలిగింది. అంటే భూతం కన్నా అతడు అధముడని తేలిపోయింది. ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించడం వల్లే శ్రీముఖుడు రాకుమార్తెను వివాహమాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని చెబుతాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.